ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. పెట్రోల్ లేకపోయినా, డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటది. ఇక నేను ఎక్కువ వివరించలేను, మీకు తెలుసు, మీరు మంచి జ్ఞానవంతులు. దేవుని ఆత్మ చేత బయలుపరచబడుతున్న మాటలు. ఏ వ్యతిరేకతలు లేచినా ఏవి ఏం చేయలేవు. సలాదు అమ్మే కాదనష్యాల. ఏ చెక్ పోస్టులు వచ్చినా, ఏ పోలీస్ చెక్కింగ్ వచ్చినా కారు మాత్రం ప్రయాణం చేస్తూనే ఉంటుంది, చేస్తూనే. ఏ చెక్ పోస్టులు ఆపలేవు, ఏ పోలీస్ పెట్రోలింగ్ ఆపలేవు, ఏ ట్రాఫిక్ పోలీస్ ఆపలేదు ఈ కార్ని, వెళ్తూనే ఉంటది అంతే. హల్లెలూయా. ఇది జరగబోతుంది, జరగబోతుంది.
I see.
సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన దేవదేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పరిశుద్ధ నామముననే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతా స్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధంగా ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులైనటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే శుభములు, వందనాలు. ఈ మధ్య ప్రవీణ్ గారి ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, కారు మరలా గెలుస్తుంది అనేటటువంటి విధానంలో కారు ఈసారి గెలుస్తుంది, దేవుడే నాకు చెప్పాడు అని ఆయన చెప్పినటువంటి ఆ ప్రవచనం నెరవేరలేదు అని చెప్పేసి చాలామంది ట్రోల్స్ చేస్తూ, చాలామంది ఇదిగో నెరవేరలేదు, ఇదిగో ఈయన తప్పుడు బోధకుడు, లేదంటే దేవుని బోధకుడు కాదు అనేటటువంటి కోణంలో చాలామంది చాలా రకాలుగా ట్రోల్స్ చేశారు. ఎనీహో, నేను కూడా ఏదో ట్రోల్స్ చేయాలనో లేకపోతే తప్పు పట్టాలనో తప్పు అని చెప్పేసి చూపించాలనో నేను ఈ విధంగా రాలేదు. కానీ ఒకసారి ఆ ప్రవచనం ఏదైతే ఉందో ఆయన ప్రకటించినటువంటి ప్రవచనం నెరవేరలేదు అని చెప్తున్నప్పుడు ఎందుకు నెరవేరలేదో దానికి రీజన్ ఇది అని వాళ్ళు ఒక రీజన్ చెప్పారు, ఒక కారణం చెప్పారు. ఒకసారి మనం రెండు వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆయన ప్రకటించినటువంటి ప్రవచనం మీరు ఒకసారి మరలా వినండి.
ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. పెట్రోల్ లేకపోయినా, డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటది.
ఇక నేను ఎక్కువ వివరించలేను, మీకు తెలుసు, మీరు మంచి జ్ఞానవంతులు. దేవుని ఆత్మ చేత బయలుపరచబడుతున్న మాటలు. ఏ వ్యతిరేకతలు లేచినా ఏవి ఏం చేయలేవు. సలాదు అమ్మే కాదనష్యాల. ఏ చెక్ పోస్టులు వచ్చినా, ఏ పోలీస్ చెక్కింగ్ వచ్చినా కారు మాత్రం ప్రయాణం చేస్తూనే ఉంటుంది, చేస్తూనే. ఏ చెక్ పోస్టులు ఆపలేవు, ఏ పోలీస్ పెట్రోలింగ్ ఆపలేవు, ఏ ట్రాఫిక్ పోలీస్ ఆపలేదు. ఈ కార్ని వెళ్తూనే ఉంటది అంతే. హల్లెలూయా. ఇది జరగబోతుంది, జరగబోతుంది.
ఇది ప్రవచనం అయితే మరి ఈ ప్రవచనం నెరవేరలేదు, దేవుడు నాతో చెప్పాడు, దేవుడే నాతో చెప్పాడు అనేటటువంటి కోణంలో మీరు మాట్లాడారు. నిజంగా దేవుడే చెబితే ఎందుకు నెరవేరలేదు అని ఈరోజు చాలామంది ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తున్నప్పుడు నెరవేరకపోవటానికి గల కారణం ఉంది, ఒక కారణం ఉంది ఖచ్చితంగా అనేటటువంటి కోణంలో మరలా ఒక వీడియో వాళ్ళే దానికి సమాధానం ఇస్తూ రిలీజ్ చేసినటువంటి వీడియో, షారోన్ గారు ఆవిడ చెప్పినటువంటి సమాధానం ఒకసారి మనమందరం అది కూడా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం.
చెయ్యకూడని పని చేసావు, ఎందుకు చేసావు అంటే, అయ్యా ఏం చేయాలి ఇట్లా అయిపోతుంది కదా నేను చేసేసా అంటే ఏమన్నాడు తెలుసా సమూయేలు? అందుకు సమూయేలు ఇట్లా నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి, నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు. వింటున్నారండి? సదాకాలం ఎప్పటికీ నీ రాజ్యము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. అంటే ప్రాఫెసీ తప్పిందా? మీరు చెప్పండి. సదాకాలము నిలిచే రాజ్యము సౌలు రాజ్యం. దేవుడు ఆయనను అభిషేకించి సదాకాలం రాజుగా చేశాడు ఆయనని. కానీ ఆయన చేసిన అవివేకపు పనిని పట్టి సమూయేలు ఏమన్నాడంటే, నువ్వు చేసిన దాన్ని బట్టి సదాకాలం నీ మీద ఉంచాలనుకున్న దేవుడు నిన్ను తీసేస్తున్నాడు. అంటే అప్పుడు అట్లా చెప్పావే కదా, ఈ చిన్న తప్పుకే ఇట్లా చేస్తా చేస్తాడు దేవుడు, ఇప్పుడు ఇలా జరిగిద్దా అంటే ప్రవచనం తప్ప? అంటే దేవుడు తప్పు నిర్ణయం తీసుకుంటాడా? నిర్ణయాలు మార్చుకుంటాడా? ప్రవచనాలు కొన్నిసార్లు వెనక్కి వెళ్ళిపోతాయా? అక్కడ స్టాప్ అయిపోతాయా? ప్రవచనం ఎప్పుడు మనుషుడి జీవితాన్ని నడిచే మార్గాన్ని బట్టి నెరవేర్చబడతాయి. చూడండి, యెషయా గ్రంథంలో హిజ్కియా కింగు ఒక ప్రాఫెసీ వచ్చింది. మీరు చదివితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది ఒకటిలో ముప్పై ఎనిమిది ఒకటిలో చూస్తే అక్కడ ఏమంటాడండి, ఆ దినంలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలగా ప్రవక్త అయిన ఆమోజు కుమారుడు యెషయా వచ్చి నువ్వు మరణం అవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకున్నాడండి. వెంటనే మరణం అవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో, దేవుడు నాకు చెప్పాడు నువ్వు చచ్చిపోతున్నావట అన్నాడు. ఇది ప్రాఫెసీనా? ఇది హిజ్కియాకు ప్రవచనమేనా? నువ్వు చచ్చిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడండి. దీనికి హిజ్కియా ఏం చేశాడు? ఇల్లు చక్కబెట్టుకోవడానికి వీలునామా రాయలా, గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసి దేవుణ్ణి, అయ్యా దయచేసి కృపతో నేను ఎట్లా నడుచుకున్నాను జ్ఞాపకం చేసుకుని ఆయన అని కన్నీరు కార్చగానే ఏడవగానే హిజ్కియా ఆరో వచనంలో ఏం రాయబడి ఉందంటే, అదే ముప్పై ఎనిమిది ఆరులో, ఇంకా నీకు పదిహేను సంవత్సరముల ఆయుష్యం నీకు ఇచ్చేదను, మరి ఈ పట్టణమును కాపాడచ్చు, నిన్నును ఈ పట్టణమును అష్షూరు చేతిలో పడకుండా విడిపించెదను. చచ్చిపోతామన్న దేవుడు మనసు మార్చుకుంటాడా? అక్కడ పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన దేవుని మనసును ఏం చేసిందంటే మరలా వెంటనే అండి ప్రాఫెసీ మారిపోయింది. వెంటనే, రోజుల తరబడి కాదు, వెంటనే మారింది. అక్కడ ఏమని చచ్చిపోతావు హిజ్కియా అంటే యెషయా ప్రవక్త ఇట్లా చెప్పి అట్లా పోగానే అంటే ప్రవచనం చెప్పింది కరెక్టే అంటారా? అంటే యెషయా చెప్పింది కరెక్టా, లేకపోతే దేవుని ఆత్మతో చెప్పాడా, దెయ్యం ఆత్మతో చెప్పాడా?
నినివే ప్రజలు ఏం చేశారో తెలుసా? నాశనం కాబోతుంది. నలభై దినాలు ప్రకటన చేశారు. నాశనం కాబోతుంది మీ పట్టణం, మీరు భయంకరమైన దుర్మార్గులు, మీరు నాశనం కాబోతున్నారని ప్రకటన చేశారు. అంటే దేవుడు చెప్పిందే నా ప్రవచనం. అయితే వాళ్ళు ఏం చేశారంటే, నినివే వారు దేవుని యందు విశ్వసించి ఉపవాసం ఉండి చాటించి అల్పులు గనులందరూ గోనుపట్టు కట్టుకుని ప్రార్థన చేసి దేవుని వేడుకుంటున్నట్ట. పది వచనంలో ఏముందండి? నినివే వారు తమ చెడు నడతలు మానుకొని వారు చేయించున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయదు చేయదని అనుకొని తన మాట ఇచ్చిన కీడు చెయ్యక మానెను. అంటే దేవుడు మాట మార్చుకుంటాడా? మీకు చెప్తున్నాను కదండి, ఒక ప్రాఫెసీ రిలీజ్ అయినప్పుడు అది డిపెండ్ అపాన్ వ్యక్తి మీద ఉంటది. అధికారైనా, రాజైనా, నాయకుడైనా, మనిషి అయినా, నువ్వైనా, సేవకుడైనా, ఒక ప్రాఫిటిక్, ఒక ప్రవచనాత్మకమైనది రిలీజ్ అవుతున్నప్పుడు ఆ వ్యక్తి దానికి అనుకూలంగా కొన్ని మనం ఎప్పుడు ఇట్లా తక్కువ అంచనా వేయదండి. దేవుడు కొన్ని మాట్లాడతాడు. నోరిప్పితే మనకి మనకి చిన్న అంటే మనం ఏదో ఉన్నాం కదా అని మనం ఎవ్వరం కూడా మనం మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవద్దు, మన తలంపులు మార్చుకోవద్దు. దేవుడు మనకిచ్చిన ప్రత్యక్షత ఖచ్చితంగా అది దైవ ప్రత్యక్షత.
రైట్, విన్నారు కదా. విన్నప్పుడు ఓకే రైటే, చెప్పింది వాక్యానుసారంగానే ఉంది అని ఎంతమందికి అనిపించి ఉండొచ్చు? ఎంతమంది దీన్ని ఎస్ రైటే అని అనుకుంటూ అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్ రూపంలో చెప్పండి. ఎంతమంది ఈ ఈ వీడియో విన్నప్పుడు ఇది రైటే అని ఎంతమందికి అనిపించిందో వాళ్ళందరూ కామెంట్లో తెలియచేయగలరని మనవి చేస్తున్నాను. అయితే నేను ఎందుకు ఇలా వాళ్ళ గురించి ఈ సందర్భంలో మాట్లాడాలి అని నేను ఎందుకు నిర్ణయం తీసుకున్నాను అని అంటే, బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఎక్కడైనా సరే ఒక వ్యక్తి తప్పు చెబితే లేదా ఒక వ్యక్తి తప్పు చేస్తే, తప్పు చేశాడు తప్పు చేశాడు తప్పు చేశాడు అని ప్రచారం చేయటం, హేళన చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవ్యం కానే కాదు. కానీ ఏం చేయాలి అని అంటే సరైనటువంటి సమాధానాన్ని వాళ్ళకి తెలియచేయాలి, సరైనటువంటి విధానాన్ని, ఒక కారణం, ఒక రీజన్ తెలియచేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏదో చేశారు, ప్రవచనం అంటూ పలికారు, ఆ ప్రవచనం నెరవేరలేదు. నెరవేరి ఉంటే వాళ్ళు ఎగిసెగిసి పడేవాళ్ళేమో, నెరవేరకపోవటంతో మిగతా వాళ్ళు ఎగిసెగిసి పడుతున్నారు. జాగ్రత్తగా ఆలోచించాలి. అసలు నెరవేరలేదని వేరే వాళ్ళు ఎగరటమో, నెరవేరితే వాళ్ళు ఎగరటమో, ఈ రెండు కాకుండా అసలు ప్రవచనం చెప్పాల్సిన అవసరం మనకుందా? అసలు ఇంతకు ప్రవచనం అంటే ఏమిటి అనే విషయాలు మొదటగా మనం నేర్చుకోవాలి. అది తెలియకపోతే మనం ఖచ్చితంగా ప్రమాదంలో పడతాం. నేను ఖచ్చి ఇప్పుడు చెప్పాలి అని చెప్పేసి అనుకొని వచ్చినటువంటి విషయం ఏంటంటే, రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిది ఏంటంటే, ప్రవచనం, ప్రవచనానికి దేవుని ప్రవచనానికి, దేవుడు మాట్లాడే మాటలు అంటే దేవుని ప్రవచనం, దేవుని ప్రవచనానికి దేవుడు తీర్చే తీర్పుకుని తేడా అందరూ తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా సమాధానం ఇచ్చినటువంటి, సమాధానం ఇవ్వ ఇవ్వటానికి ప్రయత్నం చేసినటువంటి శారోన్ అక్కగారు కూడా తెలుసుకోవాలి. మిమ్మల్ని నేను విమర్శించట్లేదు, కానీ దయచేసి మీరు నేర్చుకోవాలి. మీరైనా నేనైనా ఎవరైనా తెలియని నేర్చుకోవటం ఉత్తమమైనటువంటి విషయం.
సో అందరినీ ప్రేమిస్తాం, అందరినీ ప్రేమించే గుణం మా దగ్గర ఉంది అని చెప్పేసి మీరు ఎన్నో వీడియోలో చెప్పటం అక్కడక్కడ నేను విని ఉన్నాను. కాబట్టి నిజంగా ప్రేమించేటటువంటి గుణము, మిమ్మల్ని మీరు తగ్గించుకునేటటువంటి గుణం ఉంటే మీరు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి ముఖ్యంగా పర్టికులర్గా ఈ విషయంలో నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అమ్మగారు ఒకసారి వినండి జాగ్రత్తగా. మీరు ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే ఉందో ఆ సమాధానము, దేవుడు సమూయేలు ద్వారా సౌలును రాజును చేస్తే, సౌలు రాజుగారు తప్పు చేస్తే, తప్పు చేసినందుకు గాను దేవుడు సమూయేలు ద్వారా పలికినటువంటి మాట ఏంటంటే, చిరకాలం ఉంచాలి అని అనుకున్నాను, కానీ నువ్వు తప్పు చేశావు కాబట్టి తప్పు చేసిన దాన్ని బట్టి నిన్ను రాజు అనేటటువంటి స్థానంలో నుంచి తొలగించి నా చిత్తానుసారమైన మనసు కలిగినటువంటి ఇంకొకరిని నేను వెతికి ఉన్నాను, ఆయన్ని నీ తర్వాత రాజును చేస్తాను అని చెప్పాడు. ఇది ఏంటిది అమ్మా? మీరు నేర్చుకోవాలి, నేను నేర్చుకోవాల్సింది నేను నేర్చుకోవాలి, మీరు నేర్చుకోవాల్సింది మీరు నేర్చుకోవాలి. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ సందర్భాన్ని వాడి మా ప్రవచనం ఎందుకు నెరవేరలేదు అంటే తెలుసా అని మీరు చెప్పినటువంటి కారణం ఏదైతే ఉందో ఆ కారణంలో మీరు దేని చూపించారంటే, మీ దగ్గర మీ దగ్గర మీరు చెప్పినటువంటి ప్రవచనం ఫెయిల్ అయితే మీరు బైబిల్లో నుంచి మీ ప్రవచనం ఫెయిల్ అయినా కూడా మేము రైటే అని, మేము ఎందుకు ఫెయిల్ అయిందో కారణం చెప్తామని చెప్పేసి బైబిల్లో నుంచి చెప్పారు. కాబట్టి అది మీరు చెప్పింది తీర్పుకు సంబంధించింది తల్లి. మీకు తెలియాలి, తీర్పుకు ప్రవచనానికి తేడా తెలియాలి. దయచేసి వినండి, ఇది తెలియకపోతే ప్రమాదంలో జారిపోతాం. దీన్ని పట్టుకొని మీ మిమ్మల్ని మీరు సమర్థించుకొని మిమ్మల్ని మీరు సమర్థించుకొని మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. సంఘంలో చాలా మంది ఉండుంటారు. వాళ్లను సరైనటువంటి వాక్యంలో పెంచాల్సిన బాధ్యత మీకుంది. మీరు నేర్చుకోవాలి, వాళ్లను నేర్పించాలి. మేమంతే, మేము నేర్చుకున్నాం, మాకు సర్వం తెలుసు అని అనుకుంటే మాత్రం పక్కా అందరూ నడిచేది నరకానికే. మనం ఎంత ఎత్తు ఎదిగినా కూడా వాస్తవాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మీరు మాట్లాడింది తప్పు. ఏంటి అని అంటే, ప్రవచనం కాదు, అది తీర్పు. దేవుని తీర్పు మారుతది, మనిషి ప్రవర్తనను బట్టి మారేది దేవుని తీర్పు, కానీ ప్రవచనం మారదు. ఒక్కసారి ప్రవచనం రిలీజ్ అయిందనంటే అది నెరవేరకుండా నిర్వీర్యం కాదు, కానేరదు, జరగని పని. కానీ మీరు మిమ్మల్ని మీరు సమర్థించుకోవటానికి మీరు చేసినటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు, వక్రీకరణలు వక్రీకరణలు ఒకటి ఇది చూపించారు. రెండోది, హిజ్కియా గారు తను గర్వించటం వల్ల, తను తప్పు చేయటం వల్ల హిజ్కియా గారికి దేవుడు ఒక మరణకరమైనటువంటి రోగాన్ని పెట్టాడు. ఏంటిది అని అంటే, ఆయన చేసిన తప్పుకు శిక్ష, తీర్పు, దేవుడు వేసిన తీర్పు, తీర్చిన తీర్పు. ఆ తీర్పును మార్చేది ఏంటి అని అంటే, ఒక మనిషి పట్ల, ఒక దేశం పట్ల, ఒక ప్రజల పట్ల దేవుడు ఒక తీర్పును తీర్చినప్పుడు ఆ తీర్పు మారుతుంది. ఎప్పుడు మారుతుంది అని అంటే, ఎప్పుడైతే ఎవరి విషయమైతే దేవుడు తీర్పు తీర్చారో వారు మారినప్పుడు తీర్పు మారుతుంది. ఇది తీర్పుకు సంబంధించినటువంటి స్టేట్మెంట్. ఒక్కసారి మీకు వచనం చూపిస్తాను తల్లి, మీకు ఒకసారి రాసుకొని మీరు నేర్చుకోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము, దేవుని తీర్పు గురించి దేవుడే మనకు తెలియచేసినటువంటి విషయం ఏంటంటే పద్దెనిమిదో అధ్యాయం ఏడు నుంచి పది వచనాల వరకు ఏం ఏం దాగి ఉంది అని అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దాని పెల్లగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఏ జనమును గూర్చి నేను చెప్పి తినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. మరియు కట్టెదననియు నాటెదననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఆ జనము ఆ మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలిచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును. ఇది రూల్, దేవుడు పెట్టిన రూల్. అంటే దేవుడు తీర్చే తీర్పు హండ్రెడ్ పర్సెంట్ మారే అవకాశం ఉంది. దేన్ని బట్టి అంటే మనిషి యొక్క జీవిత ప్రవర్తనను బట్టి. ఆ తీర్పును మీరు ప్రవచనం అని అనకూడదు, అది తప్పు, అది తప్పమ్మా. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి అని ప్రేమపూర్వకంగానే మీకు సలహా ఇస్తున్నాను. తప్పు పట్టాలని కాదు, మీకు ఒక విషయం తెలియచేయాలని. మీరు అలా మాట్లాడదా మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, ఓహో ప్రవచనానికి తీర్పుకును తేడా తెలియదు కాబట్టి వీళ్ళకి తెలియచేయాలి. నేర్చుకుంటే మీకు మేలు, నేర్చుకోకపోతే మీకే కీడు. నా వయసును నా అనుభవాన్ని మీరు చూడొద్దు, నన్ను చూడొద్దు, వాక్యాన్ని చూడాలి. చెబుతున్నటువంటి వాడు మీకంటే వయసులో చిన్నవాడే కావచ్చుగాక, కానీ మాట్లాడుతుంది దేవుని మాటలు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. మీరు హిజ్కియా గారికి దేవుడు తీర్చినటువంటి తీర్పును బట్టి దాని ప్రవచనం అని మార్చుకొని అక్కడ దేవుడు తప్పు చెప్పాడా, అక్కడ యెషయా ద్వారా ప్రవచించినటువంటి ప్రవచనం తప్ప అని మాట్లాడుతున్నారు. అది ప్రవచనం కాదమ్మా, అది తీర్పు. దేవుని తీర్పును తెలియచేయటం, వెల్లడి చేయటం. అలాగే యోనా గారి గురించి కూడా మీరు మాట్లాడారు. యోనా గారు ప్రకటించాడు, దేవుని తీర్పును ప్రకటించడానికి నినేవే పట్టణానికి వెళ్ళాడు. తీర్పు అది ప్రవచనం కాదమ్మా, ప్రవచనం కాదు. ఆ ప్రవచనం నెరవేరలేదు కదా, నినేవే పట్టణం నాశనం కాలేదు కదా, నాశనం అవుతుంది అని ప్రవక్త ప్రవ ప్రవచించాడు కదా, ప్రకటించాడు, ప్రవచించాడు కదా అని మాట్లాడుతున్నారు. అది ప్రవచనం కాదు, ప్రకటన, తీర్పు, దేవుని తీర్పు. అక్కడ వాళ్ళు బ్రతుకు మార్చుకున్నారు. ఇదిగో యిర్మీయా గ్రంథంలో ఉన్న పద్దెనిమిదో అధ్యాయంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా దేవుని వెసులుబాటు లేదంటే దేవుడు తానే ఒక వెసులుబాటును ఇచ్చాడు. ఎవరినైనా సరే కొడతా చంపుతా అని దేవుడు చెబితే ఎందుకు కొడతాడు, ఎందుకు చంపుతాడు అని తెలుసుకుని దాన్ని సరి చేసేసుకుంటే దేవుడు చేస్తానన్నది చేయకుండా మానేస్తాడు అన్న సంగతి. ఇది తీర్పుకు సంబంధించింది. కానీ తీర్పుకు సంబంధించినటువంటి విషయాలన్నీ లేవనెత్తేసుకుని అవి ప్రవచనాలని చెప్పి ఆ ప్రవచనాలు నెరవేరలేదంటే అక్కడ దేవుడు చెప్పలేదా, మా ప్రవచనాలు కూడా నెరవేరలేదంటే దేవుడు చెప్పలేదని మీరు అంటున్నారు, అది తప్పు అని మీరు మాట్లాడుతున్నారు. కానీ మీరు మాట్లాడుతున్నది ప్రవచనం గురించి. కానీ ఇక్కడ ఏ విషయాలైతే మీరు ఊటంకించారో, కోట్ చేశారో అవన్నీ తీర్పుకు సంబంధించింది తల్లి, అది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇలా వాక్యాన్ని వక్రీకరించకండి, వాక్యాన్ని వక్రీకరించటం తప్పు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి అని ఆ విషయం మీకు తెలియచేయాలని చెప్పాను. అందుకోసమే నేను ఈ విషయం మాట్లాడాలనుకున్నాను తప్ప అంతకు మించి కాదు. ఇంకొకటి ఫైనల్గా మరలా ఒక మాట దేవుడే ఇశ్రాయేలీయులకు తెలియజేశాడు. ఎందుకంటే ఏ ప్రవక్త అయినా ప్రవచించినప్పుడు ఆ ప్రవచనం నెరవేరకపోతే లేదంటే ఆ ప్రవచనం దేవుడు తెలియచేసిందా, దేవుడు తెలియచేయలేనిదా, ఎలా తెలుసుకోవాలి మేము అని చెప్పేసి ప్రజలందరూ దేవుని అడిగినప్పుడు దేవుడు ఇచ్చినటువంటి చక్కటి సలహా ఏంటి అని అంటే, ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూసినట్లయితే, మరియు ఏదో ఒక మాట యెహోవా చెప్పినది కాదని యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకొనిన ఎడల, ఇరవై రెండో వచనం, ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడును నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పెను గనుక దానికి భయపడవద్దు అన్నాడు. అంటే జాగ్రత్తగా వింటే ఇక్కడ దీన్ని కూడా మీరు మీకు అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేశారమ్మా. ఎలా మార్చుకున్నారు మీరు అని అంటే, ఒకసారి ఇక్కడ ఏమని రాయబడి ఉంది, ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడనూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు అని అన్నాడు దేవుడు. ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు చెప్పబడినటువంటి మాటకు కూడా ఒక టైం ఉంటది. ఆ లోపు అది కాలేదనుకో దేవుడు చెప్పలేదు అని అర్థం. అది ఈ విధానాన్ని ఈ అర్థాన్ని ఇచ్చే మాట ఇక్కడ రాయబడి ఉంది. కానీ మీరు దాన్ని ఎలా మార్చుకున్నారంటే, ఎన్నడూను నెరవేరకపోయిన ఎడల అనగానే మా మినిస్ట్రీస్ నుంచి ఎన్నడూ నెరవేరలేదా, ఎన్నో ప్రవచనాలు చెప్పాం అవన్నీ నెరవేరే కదా అంటే అన్నిటి గురించి చెప్పట్లేదు ఇక్కడ ఈ మాట. ఏ మాట అయితే చెప్పబడిందో ఆ మాట గురించే మాట్లాడుతున్నాడు. ఆ మాట, ఆ ఒక మాట ఎన్నడూ జరగకపోతే అది దేవుడు చెప్పింది కాదు అని చెప్తున్నాడు అంతే తప్ప, అంతకుముందు అనేకములో ఎన్నో చెప్పాము అవి నెరవేరే కదా, కొన్ని నెరవేరలేదు కదా, నెరవేరని వాటిని ఎందుకు పట్టుకుంటున్నారు మీరు అని చెప్పేసి ఈ వచనాన్ని కూడా వక్రీకరించే వక్రీకరణ చేసేటటువంటి ప్రయత్నం చేశారు తల్లి. అది చాలా తప్పు, మీరు అలాంటివి చేయకూడదు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఒక మాటకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, లేదంటే ఒక మాటకు ఒక టైం ఉంటుంది ప్రకటించేస్తే. ఇప్పుడు ప్రవీణ్ గారు కూడా ఒక ప్రవచనం అని చెప్పేసి దేవుడే నా ద్వారా మాట్లాడుతున్నాడు, నేను నా ఆధీనంలో లేను, నేను నా కంట్రోల్లో లేను అని చెప్పేసి దేవుడే మాట్లాడుతున్నాడు అని ప్రస్ఫుటంగా చెప్పాడు. చెప్పి మరలా కారు నడవబోతుంది, మరలా ఫ్యాను తిరగబోతుంది, పుష్పం పుష్పించబోతుంది అని అన్నాడు. ఈ మాటకు టైం పీరియడ్ ఉంది, ఈ మాటకు ఒక టైం పీరియడ్ ఉంది. ఏంటి ఆ టైం పీరియడ్ అని అంటే, మరలా అంటే ఇంతకుముందు గెలిచి ఇప్పుడు రెండు మరలా ఇంకొకసారి అంటే ఇంతకుముందు ప్రకటించేటప్పటికి రెండోసారి పరిపాలన చేస్తుంది బీఆర్ఎస్ లేదంటే కారు. ఆ కారు మరలా అని అంటే దానికి ఒక టైం పీరియడ్ ఉంది, దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. ఆ లోపు ఖచ్చితంగా అది నెరవేరాలి. లేదంటే ఎప్పటికైనా నెరవేరుతుందండి, ఇంకోసారి గెలుస్తుంది అని అంటే కుదరదు. ఈ మాట ఇప్పటికే చెల్లుబాటు. ఆ కోణంలోనే మరలా తిరగబోతుంది అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది ప్రవచనం అని అనుకుంటే అది జరగాలి. యాక్చువల్గా దేవుడే చెప్తే ఖచ్చితంగా జరగాలి. జరగలేదు అని అంటే ఖచ్చితంగా మనమే ఏదో తప్పు మార్గంలో పడి నడుస్తున్నామా అని డౌట్ వచ్చి మనల్ని మనం సరి చేసుకునే ఆలోచనలోనికి వస్తే చాలా మంచిది. బైబిల్ని ఫాలో అవ్వాలి. బైబిల్ని ఎలా ఫాలో అవ్వాలో కూడా తెలియకపోతే చాలా ప్రమాదం. ఎందుకంటే బైబిల్లో ప్రవక్తలు ప్రవచించారు, నేను కూడా ప్రవచిస్తాను. బైబిల్లో ప్రవక్తలు ఎన్నెన్నో చేశారు, అవన్నీ నేను చేస్తాను. మోషే గారు సముద్రం ముందు నిలబడి సముద్రాన్ని పాయలు చేశారు, నేను కూడా చేస్తాను. యేసు ప్రభు ఎన్నెన్నో చేశాడు, నేను చేస్తాను. యేసు ప్రభుని ఎలా ఫాలో అవ్వాలో తెలియాలి.
బైబిల్ని ఎలా మన జీవితంలో అనువదించుకోవాలో తెలియాలి. అది తెలియకపోయినా భయంకరమైనటువంటి ప్రమాదం. మరి ముఖ్యంగా మనం పరలోకం వెళ్ళకపోవటం మాత్రమే కాకుండా దేవుని నామం దూషింపబడతా ఉంటుంది భూలోకంలో. ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలి అంటే బైబిల్ని ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి, ఎలాంటివి విషయాలు బోధించాలి, దీన్ని అర్థం చేసుకొని మన సమాజానికి ఏం చెప్పాలి, ఏం ప్రకటించాలి అనేటటువంటి విలువలు కూడా, ఆ విషయాలు కూడా మనకు తెలిసి ఉండాలి. లేకపోతే ప్రమాదము. రెండోది మరి ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, నేటి కాలంలో ప్రవచించటం అనేదే తప్పు. ప్రవచించటం అనేదే భయంకరమైనటువంటి తప్పు. అదొక్కటి చెప్పి నేను పాట ముగించేస్తాను. ఒక్కసారి మీరు ఒకవేళ డైలీ బైబిల్ చదివేవారే అయితే మీకు అనుకూలమైనటువంటి మాటల్ని మీరు తీసుకోకుండా బైబిల్లో ఉన్నటువంటి మొత్తం అన్ని విషయాలు పరిగణలోకి తీసుకొని మీరు మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళని నడిపించాలి, మీరు కూడా నడవాలి అనేది నా ఆలోచన. లేకపోతే చాలా ప్రమాదం. ఫైనల్గా ఇంత చేసి నరకానికి వెళ్ళిపోయి శిక్షలోకి వెళ్ళిపోయి బాధపడటం వల్ల ఉపయోగం లేదు. కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకొని ఇప్పుడే ఆలోచించి అర్థం చేసుకొని సరి చేసుకునేటటువంటి విధానంలోనికి వస్తే దేవుడు మిమ్మల్ని పరలోకం రాణిస్తాడు. ఈ లోకంలో దేవుడిని నమ్మినా నమ్మకపోయినా, ఎలా బ్రతికినా, ఏ విధంగా బ్రతికినా, నిజాలు ప్రకటించినా, అబద్ధాలు ప్రకటించినా, ప్రశ హ్యాపీగా ప్రశాంతంగా బ్రతుకుతాం. బ్రతుకుతున్న కోణాన్ని బట్టి, బ్రతుకుతున్న విధానాన్ని బట్టి, వెనకాలన్న గుంపును బట్టి మనం చెప్పేది సత్యం అని నిర్ధారించుకొని బ్రతికితే మనంత తెలివి తక్కువడు ఇంకోడు లేడు అనేటటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ లోకంలో అబద్ధం ప్రకటించేటటువంటి స్వామీజీలు కానివ్వండి, అబద్ధం ప్రకటించేటటువంటి బాబాలు కానివ్వండి, అబద్ధం ప్రకటించేటటువంటి పాస్టర్లు, సేవకులు కానివ్వండి, వాళ్ళ దగ్గర చాలా మందే ఉంటారు. బైబిల్లో సాక్షాత్తు దేవుడు అనేకసార్లు చెప్పాడు, ఉంటారు అబద్ధం ప్రకటించేటటువంటి ప్రవక్తలు ఉంటారు, అబద్ధం ప్రకటించేటటువంటి బోధకులు ఉంటారు, జాగ్రత్త పడండి అని హెచ్చరికలు చేశాడు, గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు అబద్ధపు బోధించేటటువంటి వాళ్ళు కూడా గుంపుతోనే ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువులా చెప్పినటువంటి మాట ఏంటంటే, అనేకులు విశాల మార్గానికి వెళ్తారు, కొందరు ఇరుకు మార్గానికి వెళ్తారు అని చెప్పాడు. చిన్న మంద భయపడకు, పరలోక రాజ్యం నీదే అని అంటాడు. అనేకులు ప్రవేశింప జూతురు కానీ అనేకుల వల్ల కాదు, కొందరి వల్లే అవుతుంది అని అన్నాడు. కాబట్టి దీన్ని ఒక్కసారి మీరు పరిగణలోనికి తీసుకొని ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఈ కాలంలో ప్రవచనం ప్రవచించాల్సిన అవసరం లేదు. ప్రవచనం ప్రవచిస్తున్నాను అని ఎవరైనా ప్రవచిస్తే అతని పరిస్థితి ఏందో వాక్యం వివరించింది. వాక్యం మీద మీకు నమ్మకం ఉంటే భయపడండి, మార్చుకోండి, నేర్చుకోండి, నేర్చుకొని సాగాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి గలతీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి. మేము అంటే అపోస్తులందరూ, అందరినీ కలగలుపుకొని మాట్లాడుతున్నాడు. ఎనిమిదో వచనంలో మేము మీకు ప్రకటించిన సువార్త కాకుండా మరి ఒక సువార్తను, మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి దిగి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక. ఈ వచనం ప్రకారంగా అపోస్తలులు ఏదైతే ప్రకటించారో అదే మీరు, నేను, ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సేవకులందరూ కూడా ప్రకటించాల్సింది ఏంటయ్యానంటే అపోస్తలులు ఏదైతే ప్రకటించారో వాటినే ప్రకటించా ప్రకటించాలి. అది రూల్, అది కండిషన్ ఇక్కడ. అంతే తప్ప దానికి వేరుగా ఇంకొకటి ప్రకటించే హక్కు, అర్హత, అవకాశం అస్సలు లేదు అని ఈ వచనం చెబుతుంది. మరలా చదవండి. అది మరి మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేము కూడా ప్రకటించకూడదు, పరలోకం నుండి వచ్చిన దూత కూడా ప్రకటించకూడదు. ఒకవేళ ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడు. మరి ఈ ప్రకటనలు అవసరమంటారా? ఈ ప్రవచనాలు అవసరమంటారా? ఎవరికైనా ఉపయోగం ఉంటుందా? ఆత్మీయ జీవితంలో ఏదైనా మేలును ఇస్తుందా? కారు వస్తేంది రాకపోతేంది, దాని గురించి మీకెందుకు నాకెందుకు? వచ్చేదేదో ఖచ్చితంగా వస్తుంది, రాకపోతే రాదు. రావటంలోనూ నీకు లేదు ప్రయోజనం, ఎవరికి లేదు, మీకుంటది అనుకో. ఎందుకనంటే నేను చెప్పాను చూసుకోండి, నేను చెప్పింది చెప్పినట్టు జరిగింది అని చెప్పేసి చెప్పి చూపించుకొని నలుగురిని మరి ఇంకొక నలుగురిని మోసం చేయొచ్చు, ఇంకొకరిని నలుగురిని బుట్టలోకి వేసుకోవచ్చు అనేటటువంటి ఒకవేళ ఆలోచన ఉంటే ఉండొచ్చు కాక. కానీ వచనం చెప్తుంది, అపోస్తలులు చెప్పింది కాకుండా వేరేది ఏదైనా నాకు పరలోకం నుంచి వచ్చింది, దేవదూత ప్రకటించింది, దేవుడు ప్రకటించాడు, దేవుడు చెప్తున్నాడు అని చెప్తే వాడు శాపగ్రస్తుడు అని వచనం చెప్పింది. మరి దీనికి మీరేమంటారు? ఒక్కసారి వీలైతే సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. శాపగ్రస్తుడు అని చెప్తుంది. దాంతోపాటు ఎనిమిదో వచనం చదివాం కదా, తొమ్మిదో వచనం కూడా చూస్తే, మేము అంటే అపోస్తులందరూ మేము ఇది వరకు ప్ర చెప్పిన ప్రకారము మరలా చెప్పుచున్నాము తప్ప కొత్తది చెప్పట్లేమంటున్నారు వాళ్ళే. అపోస్తలుల కంటే నువ్వు నేను మనము గొప్పవాళ్ళం కాదు కదా, అపోస్తలులంతటి వాళ్ళే వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇంతకు ముందు చెప్పింది మరలా చెప్తాం తప్ప కొత్తది చెప్పం, కొత్తది చెప్పకూడదు. ఎందుకంటే కొత్తది చెప్తే ఏం జరుగుతుంది, మనమందరము శాపగ్రస్తులమైపోతామని చెప్పేసి వాళ్ళు ఎంత భయపడి మాట్లాడుతున్నారంటే, మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరి ఒకడు మరి ఒకటి ఎవడైనా మీకు ప్రకటించిన వాడు శాపగ్రస్తుడవునుగాక. అంటే పరలోకం నుంచి దూత కూడా వచ్చి చెప్పే ఆస్కారం లేనప్పుడు ఏకంగా దేవుడు వస్తాడా? దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ వచ్చి చెప్తుందా? అంత విలువైందా? అంత ఇంపార్టెంటా? దేవుడే లేదంటే తన ఆత్మను పంపించి నిన్ను ఆవరించేసి, మిమ్మల్ని ఆవరించేసి ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ఆ రాజ్యాల గురించి లేదంటే ఆ పార్టీల గురించి చెప్పాల్సిన అవసరం ఏముందండి? పోనీ ఆ పార్టీలు ఏమైనా దేవుని చిత్తానుసారంగా పరిపాలన జరుగుతున్నాయా, చేస్తున్నాయా? దేవుని కోసం బ్రతికే పార్టీలా? వాటి గురించి ప్రకటన చేయాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు ప్రవచించే అవకాశమే లేని కాలం ఇది. ఉన్నది నేర్చుకొని చెప్పాలి ప్రపంచానికి, అది సువార్త. లేనిది చెప్పటం అది శాపగ్రస్తమైనటువంటి పని, శాపగ్రస్తుడు చేసేటటువంటి పని అని బైబిల్ సెలవిస్తుంటే ప్రవచనం అనటమే ఫస్ట్ తప్పు. తర్వాత చెప్పింది ప్రవచనం చెప్పటమే తప్పు అని అంటే ప్రవచనం చెప్తున్నారు ఓకే, మరలా ఆ ప్రవచనం చెప్పింది నెరవేరకపోతే దానికి మళ్ళా రీజన్స్, కారణాలు చెప్తున్నారు. ఆ కారణాలు కూడా ఎట్టున్నాయి, అది కూడా తప్పే, మళ్ళీ వక్రీకరణలు. కాబట్టి దయచేసి నేను ప్రేమించి చెప్తున్నాను, మీరు నేర్చుకొని మార్చుకుంటే మంచిది. చాలా మంది వెంబడిస్తున్నారు, అనేకులు వెంబడిస్తున్నారు. ఆ అనేకులను విశాల మార్గంలో నడిపించకండి. వారికి అర్థం కాకపోయినా వింటున్నటువంటి మీరైనా అర్థం చేసుకుంటారని. తమ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది, ఏమమ్మా మన అయ్యగారు చెప్పినటువంటి మాట నెరవేరలేదు, ప్రవచనం నెరవేర్పు జరగలేదు అని చెప్పేసి అడిగినప్పుడు అలా అడుగుతున్నారు అంటే ఎంతో కొంత అవగాహన వచ్చింది, ఆలోచన వచ్చింది అని అర్థం. ఆ ఆలోచన వచ్చినా కూడా మరలా ఆలోచన దాటి సత్యం వైపుకు వెళ్ళనివ్వకుండా మరలా వాళ్లను అదే అసత్యంలో ఉంచటానికి మరలా వాక్యాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని వక్రీకరించుకొని సమాధానాలు చెప్పుకుంటుంటే నిజంగా దేవుని మనసు కలిగినటువంటి వారికి బాధ కలిగితే మరి దేవునికి ఎంత బాధ కలుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి దయచేసి అమ్మా, మీరు ఆలోచిస్తారని, అర్థం చేసుకుంటారని నేను ఈ మాటలు చెప్తున్నాను. మిమ్మల్ని నిందించాలనో మిమ్మల్ని ట్రోల్ చేయాలనో కాదు, కానీ కొత్త ప్రయత్నం. మీరు ఒకవేళ ఆలోచించి అర్థం చేసుకుంటే సంతోషం, మార్చుకోవటంలో తప్పు లేదు. పరలోకం ముందు ఇవన్నీ చిన్నవే, అది మాకు కావాలి అని అంటే ఖచ్చితంగా ఎవరైనా వాక్యానుసారంగా నడవాలి, వాక్యానుసారంగా బోధించాలి, వాక్యానుసారంగా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇట్లాంటి చిన్న చిన్న ఒడిదుడుకులు, పడిపోవటాలు, లేవటాలు, పడిపోవటాలు, లేవటాలు, తప్పు చెప్పటాలు ఉండుండొచ్చు. సరైనటువంటి అవగాహన, సరైనటువంటి కోణంలో బైబిల్ నేర్చుకోకపోవటం, బైబిల్ని సరైనటువంటి విధానంలో ఎలా మనం మన జీవితంలోనికి ఇంప్లిమెంట్ చేసుకో చేసుకోవాలో అనేటటువంటి విషయాలు తెలియకపోవటం వల్ల మనం పొరపాటు పడుతుంటాం. కానీ ఆ పొరపాటులోనే ఉండిపోవటం తప్పు. పొరపాటు పడటం తప్పు కాదేమో కానీ పొరపాటులోనే కంటిన్యూషన్గా వెళ్ళిపోవటం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. తెలుసుకున్న తర్వాత మారా మారాలి. వాస్తవాన్ని తెలుసుకున్న తర్వాత దాన్ని అంగీకరించాలి. అంగీకరించే మనసు లేకపోతే మాత్రం తృణీకరించబడతాం, విడవబడతాం, నరకానికి జారిపోతాం. అలాంటి పొజిషన్లో మీరిద్దరూ ఉండకండి. మీ మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి వారు ఎవరిని కూడా ఆ పొజిషన్లో ఉంచకండి. నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకునే. మీరు అంటే మీరు నేర్చుకోకూడదా అని చెప్పేసి మీరు ఆలోచన చేయొచ్చు. నేను కూడా నేర్చుకునే ఉన్నాయి. నేర్చుకునే నేను నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాను, నేర్చుకుంటూనే ఉన్నాను. మీరు కూడా నేర్చుకునే నేర్చుకోండి. నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకోవాలి, నేర్పించాల్సింది నేర్పించండి, నేర్చుకోవాల్సింది నేర్చుకోండి అని చెప్తూ నా మాటలు ముగిస్తున్నాను. దయచేసి కోప్పడకండి, ఇబ్బంది పడకండి. నేర్చుకునే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకొని తలలో చిన్న చిన్న ప్రార్థన చేసుకుందాం.